లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలియదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం నో ఐఎమ్ డాన్స్ ఆ డాన్స్ ఏముంది లేవా ఇవాళ రేపు వివరం చేస్తున్నారు యూ నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియలీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ హ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ ఆ I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Waiting for single leg dance, right? Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వేర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏం సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వింటర్ లాక్ సార్ వింటర్ కల్లాగడానికి అంత దూరం నుంచి వెంట్రుక లాగా ఉంది కదండి వెంట్రుక్ లా కోసం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రేపు చిట్టు బాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హెవ్ డీ గారు ఏంటి బొమ్మలాటగారు లచ్చలా అదేంటి ముర్త్ గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీసుకొచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ లో భయపెడతామండి డబ్బులు ఎక్కువైన ఫీల్ అయ్యాం ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూస్తే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు నీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబుగారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగానే ముందు పోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు అన్నది తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమ అని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రి ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ నిర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడు నువ్వు తీసుకో అదద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చి ముందు సంతకం చేయబయ్యా దుర్మూర్ చేస్తుంది లెక్క మారింది గ్లాస్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుంది తర్వాత చూద్దాం లేవయ్యా లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న పాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసింది ఇంత మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సాగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకుని సజ్జేసానులే నీ పెళ్లి గురించే మా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు బయ్యా ఉంటా ఏంటిపోయా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నా ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ ప్లేస్ వీడిదేనా సార్ సూట్ ప్లేస్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను స్కౌండల్స్ అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్ కుమార్ అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

రేడే మీ నాన్నే लगेजे तो మన మోహన్ ఏసిలడ్ పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా బరిస్తామా నా కర్మ పద తీస్ yes can you help me yeah. hmm, crazy fuck <laughs> अरे मीर मस्तर ఏంటి ఇలా వండి మీరు ఎలా నిన్ తీసుకొస్తారు అలానే థాంక్స్ బాబు थैंक यू బ్రదర్ చూడ బాబు ఆడ వాళ్ళని గౌరవించుకుందాం మన సామాజ్యం వాళ్ళతో బరువు మోించేవాడు అసలు మొగాడే కాదు how wacky you touch my heart for hour and hour you're my friend same thing ఎప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు దశమి వచ్చిందే ఒలమి రేహల చెలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కను మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ పోర్గొట్టింది అనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోర్గొట్టింది అనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయ నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్ సర్ జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఆ చూడండి శ్రీనివాస్ లొకేషన్ అది ఆ సార్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసినోళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించవయ్యా వాయిస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీ ఉంటుందని మధ్య తమిళ క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం వదలమంటారా వదులు అతను వెళ్తా ఇది పట్టుకోండి రా ఏమైనా వెంకటరమణ సార్ డ్రీమ్ వరల్డ్ కాన్సెప్ట్ మీద ఏదో పాట రాశానన్నావు అవును సార్ ఆ పాడు పాడతాను సార్ ఆ సమయం కూడా వచ్చింది మధ్యలో సౌందర్యం ఎవరయ్యా నా డ్రీమ్ గర్ల్ డమ్మి పేరు సార్ ఓహో సౌందర్య సౌందర్య చిరునవ్వుకు రూపం సౌందర్య

చురుపునండి ఇది ఏలూరు కాదు యూరోప్ చూరపునండి ఆ వెంకి గారు దొరికాడరా ఎలా భయ్యా వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది దట్ ఈస్ ప్యారిస్ ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా హెల్ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకు నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా సాడిస్ట్ మీద వల్లారా పసిబిట్టి మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చావు ఎంటర్టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా నీకు అభ్యంతరం నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు నో వెంకి టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే Uh, anyway, are you married? Uh, uh, yes, మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేసాను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు ఆయనకు పెళ్ళ ఒక పొద్దు నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హవాల్ జారీ మీ ఏజ్ అంతా

సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు పచ్చి కాయగూరలు పచ్చి పాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తిన్నమంటారండి అవునా అండి ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మీరు కూడా ద ఫాలో అవండి ఎప్పుడూ ఎంగగా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీ లాగనమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ సినిస్ మాట్లాడింది చాలు అంకుల్ కోపడతారు పద వెళ్దాం అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ బై టేక్ కేర్ బై లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి వెంకీ మా మాట్లాడిన దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే ఆ పాట కూడా పాడాను అది మరి కాదు మీ మ్యాన్ కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మ్యాన్ కోడలు డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తను డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

మీరు అంటాను చూడు బక్రా నంబర్ టూ టుడే ఇస్ ద మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ రాజ్ ఏంటి భయ ఇది నీ మేనకోడ్లు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖరాజుతో ఇకఇకలు ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు ఆస్తున్న ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు ఉంటుంది అంతేకాదు అమ్మాయి తన కాబోయే వాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవటంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా

నువ్వు చెప్పేది బానే బాబు కానీ ఇప్పుడు కాంపిటీషన్ లోకి వచ్చేసాడు వాడేమో స్టైల్ గా ఉన్నాడు దట్ క్రేజీ బగ్ వాడు పర్సనల్ లీకర్ నీ పర్సనల్ లీకర్ యు ఆర్ ఎ మ్యాచ్ ఓ మ్యాన్ కాని నీ హెయిర్ స్టైల్ యువర్ బాడీ లాంగ్వేజ్ నీ డ్రెస్సింగ్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి